తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
మీరు గమనించారా ఇక్కడ రీప్లేస్ కూడా అంటే మీ ముగ్గురు మధ్య అవుతున్నాయి.
అవును.
అంటే ఆ టైమింగు ఆహ్, మేకర్స్‌కి కూడా అర్థమవుతుంది.
దానికి కారణం నేనేమనుకుంటున్నానంటే మేము ముగ్గురు నవ్వించగలరు. మేము ముగ్గురం కళ్ళనీళ్ళెమ్మట పెట్టించగలరు.
కరెక్ట్.
కదా! అందరు కమెడియన్స్ చేయలేరది.
చేయలే.
చాలా తక్కువ మంది ఫిఫ్టీ పర్సెంట్ కమెడియన్స్ మాత్రం చేయగలరు. ఇటు నవ్వించటం, అటు అవసరమైతే సెంటిమెంట్ పండించటం.
అవును.
మా ముగ్గురిలోనే ఉండొచ్చది.
హ్మ్.
అవును.
శ్రీహరి గారు గాని, దాసరి నారాయణరావు గారు గాని, కోట గారు గాని, ఇట్లా కొంతమంది ఆర్టిస్టులు చాలా పెద్దవాళ్ళున్నారు. వాళ్ళందరూ కూడా చనిపోయే ముందు అది పనిగా గుర్తుపెట్టుకొని ఫోను చేసి శివాజీ ఒకసారి వచ్చి కనిపియవా? శివాజీ రాలేదేంటి? వాళ్ళ చివరి రోజుల్లో ఎక్కువ కలవరిచ్చింది మిమ్మల్ని. అంటే కరెక్టేనా నేను అడిగేది?
కరెక్ట్.
ఆ!
ఆ!
ఎందుకు అంటే చివరి రోజుల్లో మీరే ఎందుకు గుర్తొచ్చారు వాళ్ళందరికీ?
మీరు చెప్పింది నిజం తెలుసా?
హ్మ్.
మీరు చెప్పిన ముగ్గురు ఆహ్, గురువుగారు పెద్దాయన.
హ్మ్.
నాలాంటోళ్ళని ఎంతమందిని చూసుంటాడాయన, ఎన్ని చూసుంటాడు జీవితంలో.
ఇండస్ట్రీ అంతా ఆయన చుట్టేగా తిరిగింది.
ఏ కదా! ఇండస్ట్రీ అంతాను. ఆయన మాత్రం నన్ను హాస్పిటల్‌కి పిలిపించుకున్నాడు శివాజీ. నేను కూడా ఉట్టిగా వెళ్ళేవాడిని కాదు.
హ్మ్.
ఆయన ఏదో ఎంటర్ చేసి నన్ను నవ్వించాలి. ఎందుకంటే చాలా సార్లు అద్దంలోంచి చూసి వచ్చేవాడిని నేను.
హ్మ్.
ఆయనకి నాకు కూడా పెద్దగా ఆహ్, ఇది ఉండేది కాదు. రిలేషన్ ఉండేది కాదు.
ఉంది సార్. క్వెషన్ ఉంది.
నేను ఏ
అడుగుతాను. హ్మ్.
లాస్ట్ మూమెంట్‌లో ఎందుకో "రేయ్! ఇవాళ వచ్చాడురా శివాజీ వచ్చాడు ఈరోజు. రాజుని పిలవండిరా ఒకసారి" అని ఆయన దగ్గర ఒక ఆయన ఉంటాడు.
హ్మ్. హ్మ్.
నేను కూడా ఆయనకే ఫోన్ చేసి వెళ్ళేవాడిని. ఒక ఐదు నిమిషాలు చూసి వెళ్ళిపోవాలంటే పడుకున్నారంటే ఏం పర్లేదు ఏముంది, నేను రామోజీ ఫిల్మ్ సిటీకి వెళ్తున్న రూట్ అదే అని చెప్పి ఈ రూట్ వెళ్తూ చూస్తే అద్దంలో పడుకున్న అద్దంలోంచి హాస్పిటల్‌కి వెళ్ళి అలా చూసుకుంటూ వెళ్ళిపోయేవాడిని.
హ్మ్.
తర్వాత తర్వాత "రేయ్! రావచ్చు కదరా శివాజీ ఒకసారి" అంటే ఆహ్, నేను ఊరికే వెళ్ళకుండా కొంతమంది మా నాయుడాలు కొంతమంది ఆర్టిస్టులను తీసుకెళ్ళి ఒకప్పుడు నేను సెక్రటరీగాను ఏదో ఉన్నా స్కూటర్స్ ఇప్పించాను ఆయన చేతుల మీదుగా.
హ్మ్. సార్. హ్మ్.
చిన్నపిల్లోడు.
దాసరి నారాయణరావు గారు.
చిన్న పిల్లోడంటే చిన్న పిల్లోడనమాట.
హ్మ్.
ఈ ఈ మాట అంటానికి నా స్థాయి సరిపోకపోయినా నేను గర్వంగా చెప్తా.
హ్మ్.
అంత మంచి చిన్న పిల్లోడిని ఎక్కడా చూడను.
సార్.
అవును. ఈ రోజుకి రీప్లేస్‌మెంట్ వచ్చిందా? ఇండస్ట్రీలో ఏది ఎవరికైనా ఏదైనా ప్రాబ్లమ్ వస్తే సాల్వ్ చేసే టక్కనన్నది ఎవరికైనా దాసనారాయణ గారి గుర్తు రావాల్సిందే కంపల్సరీ.
సార్.
ఆయన ఉన్నప్పుడు నాలాంటోడికి తెలియలేదు అది. కొన్ని కొన్ని విషయాలు. తర్వాత తర్వాత ఇంకా బాగా ప్రతిరోజు ఇంకా ఆయన దగ్గరికెళ్ళి హాస్పిటల్ దగ్గరికెళ్ళి కూర్చుని లేకపోతే అద్దం బయట ఉండి లోపల ఆయనకి డ్రెస్సింగో లేకపోతే ఇంకోటి ఇంకోటి చేస్తుంటే అద్దం దగ్గర ఉండి ఇట్టించి అనేవాడిని.
హ్మ్. హ్మ్.
ఇలా అనేవాడు ఇలాగ.
హ్మ్.
అలాగే శ్రీహరి.
సార్.
మా ఇద్దరిది ఇండస్ట్రీ రాకముందు నుంచి బాలానగర్‌లో పరిచయం.
Sir.
మేమిద్దరం ఇండస్ట్రీకి వస్తామని అనుకోలేదు.
సార్.
మేమిద్దరం విచిత్రంగా ఒకేసారి ఆర్టిస్టులు అయ్యాం. మద్రాసులో కూడా కలిసేవాళ్ళం బాగాను.
దాని తర్వాత ఇక్కడ కూడా ఇల్లు పక్క దగ్గర దగ్గర ఇల్లు, ఇక్కడ కూడా దగ్గర దగ్గర ఇల్లు.
అవును.
వాడు ఇప్పుడు శాంతిని తీసుకొచ్చి మా ఇంటికి వచ్చేవాడు శ్రీహరి. నేను ఎప్పుడైనా సరదాగా అప్పుడప్పుడు తన దగ్గరికి వెళ్తుండేవాడిని. ఇది జరగటానికి ముందు మాత్రం వాడు ఫోన్ చేశాడు. శ్రీహరి ఫోన్ చేసి, బాబా రారా ఒకసారి అన్నాడు.
అవును.
వెళ్ళి తన దగ్గర కూర్చున్నాను, ఒళ్ళో కూర్చోబెట్టుకుని హగ్ చేసుకుని ఏ చెప్పాడు రెండు నిమిషాలు అయ్యాను. అంటే ఒక మానవత్వం ఉన్న మనుషుల్లో ఉండే ఒక గమ్మత్తైనది ఉంటుంది తేజస్సు, అది నేను శ్రీహరి దగ్గర చూశాను.
సార్.
వాడు ఎంతమందికి అమ్మ హెల్ప్ చేసింది, అలాంటి వాళ్ళకి ఎంతోమందికి ఇన్స్పిరేషన్ శ్రీహరి, అది బంగారం.
సార్.
ఇంకా కోట వారానికి ఒకసారి ఫోన్ చేస్తాడు, ఎరా రావు ఏం చేస్తున్నావు? అదే ఫిలింనగర్ క్లబ్కి వెళ్తున్నాను. క్లబ్ కింద కదరా ఇల్లు, ఒకసారి ఇటు వచ్చిపోవచ్చు కదా, నువ్వు వస్తే నువ్వు వదలవు, ఓ గంట ఓ గంట వేసుకుంటావు పట్టుకుని అంటాడు.
హ్మ్. హ్మ్.
సార్ రారా చూడండి అంటాడు. తనతో కూడా అంతే, ఇంకా తన దగ్గర ఉన్నా కూడా ఏదో ఒకటి అన్నా కూడా భరించి తన దగ్గరలో పావు గంట గంట కూర్చుని ఒక కాఫీ తాగి వచ్చామండి. అలాగే కొంతమంది ఆర్టిస్టులు ఉంటారు, వాళ్ళు ఏమండి మమ్మల్ని కోటగారికి పరిచయం చేయరా అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సపోజు సరిపోదా సినిమా షూటింగ్ జరుగుతుంటే మై మధువుని ఇంకొకళ్ళు ఇద్దరు, సార్ మమ్మల్ని కోటగారి పరిచయం చేయాలంటే కోట ఫోన్ చేసి, బాబాయ్ సాయంత్రం ఇంటికి వస్తాను ప్రామిస్, రేపు ముందే చెప్తాను కాఫీ పెట్టి ఉంచుతాను, నువ్వు తాగలేదనుకో నువ్వు ఎన్ని రోజుల తర్వాత మళ్ళీ అదే కాఫీ ఇస్తా అనేవాడు.
హ్మ్. ఏం తాగరా మీరు పెట్టినాక?
కానీ టైంకి వస్తానా రాను అని తన ఉద్దేశం అంటే ఎప్పుడు తను ఫోన్ చేసి రమ్మంటాడు.
హ్మ్. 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 హ్మ్.
నేను ఫోన్ చేశాను, నువ్వంటే చాలా ఇష్టపడే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, సరదా కొంచెం నీ దగ్గర కూర్చుంటారంట అని తీసుకెళ్ళా.
హ్మ్.
ఎంటర్ అయిన దగ్గర నుంచి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాళ్ళిద్దరికి చెమటలు పట్టినాయి. నీలాగా వాళ్ళిద్దరికి గడ్డాలు ఉంటాయి, మా వాడికి గడ్డం అంటే ఇష్టం ఉండదు కోటకి.
<chuckles> అవును. ఆహ్, మధు గారికి.
జస్ట్ ఆ అరగంటలో వాళ్ళ కన్నీళ్ళు తప్పితే ఇంకేమీ లేవు.
హ్మ్. <chuckles>
అవును, బయటకు వచ్చాక అయ్య బాబా అలా తిట్టారేంటండి అన్న. నేను చెప్పాను కదా నీకు ముందేను, కోట వద్దు కోట, తిట్ట కోట, నువ్వంటే ఇష్టం ఉండరా నువ్వు ఉండరా నువ్వు ఉంటే ఈ గడ్డం పెడితే ఫేస్ ఇంతే కనిపిస్తుంది, ఎక్స్ప్రెషన్ ఆర్టిస్టులు కదా వీళ్ళ ఎక్స్ప్రెషన్ కనిపించద్దు, ఇంత ఫేస్లు ఏంటి వీళ్ళు వెళ్తే ఉంటే మిమ్మల్ని కూడా తీసుకెళ్ళామండి, సరదా తీరిపోయేది.
హ్మ్. హ్మ్. <chuckles> అయ్యో! <laughs> అంటే ఆయన చేత
గ్రేట్ ఆర్టిస్ట్ నేను అన్నారు ఇందాక మీరు నేర్చుకోవడం అని అన్నారే, నేను కోట దగ్గర నేర్చుకున్నా ఇంప్రూవేషన్ చేయటం అన్నది.
సార్.
ఇందాక అన్నారే ఎదుగుదల అని, ఎదుగుదల అంటే జగ్గ గారితో చేసా, గుమ్మడి గారితో చేసా, వీళ్ళందరితో చేసాం కదండి.
Correct answer sir. Correct answer.
ఎక్కడో అబ్జర్వ్ చేస్తాం. ఇక్కడ నాగేశ్వర గారితో చేసాం, కృష్ణ గారితో బోలిన సినిమాలు చేసాం కదా, సోమవారితో. వాళ్ళు ఓన్లీ అబ్జర్వ్ చేయడమే.
ఆ ప్రశ్నకి సరైన అంటే నేను సాటిస్ఫై అయ్యే సమాధానం ఇప్పుడు దొరికింది సార్. <chuckles> ఆ!
అది మీరు ఇందాక అడిగారు కదా, వీళ్ళని చూసిన ఇన్స్టిట్యూట్లో నాకు ఎంత నేర్పిస్తారు, అన్నీ నేర్పి ఇన్స్టిట్యూట్లో ఒక యాక్టింగే కాదు, నా బ్యాచ్లో ఇది నేర్చుకోవటానికి లేదు అన్నది లేదు.
అవును.
మా మస్తు వ్యూమర్స్ ఉన్నారు, ఇది నేర్చుకోవడానికి అన్నీ నేర్పించారు.
సార్.
కారు డ్రైవింగ్ దగ్గర నుంచి కారు డ్రైవింగ్ దగ్గర నుంచి స్విమ్మింగ్ దగ్గర నుంచి కర్రసాము, కత్తిసాము, కరాటే, బాక్సింగు, జిమ్ము, ప్రతీది.
హ్మ్.
ఒళ్ళు హోనం అయిపోయింది. మేము ఇరవై మూడు మంది అయితే లాస్ట్ పదహారు మంది మిగిలారు.
హ్మ్.
అంత కష్టం. అంత కష్టపడ్డాం. ఈ నలభై ఏళ్ళు ఉండటానికి ఇన్‌స్టిట్యూట్ పునాది కూడా మా మధుసూదన్ కూడా ఎప్పుడు గుర్తు చేసుకుంటాం. మా దేవదాస్ కనకాల గారిని, లక్ష్మి గారిని వీళ్ళందరినీ.
అయ్యో!
అవును.
సార్ ఇప్పుడు ముగ్గురు గురించి మనం మాట్లాడుకున్నాం కదా!
ఆ! ఆ!
వీళ్ళ ముగ్గురితో మీకు ఒక సందర్భం ఉంది. ఆ సందర్భాల గురించి మాట్లాడుకున్నాము.
ఆ!
అయితే దానికన్నా ముందు ఒక క్వెషన్ ఉంది సార్. ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు. నేను సాయం చేయాలంటే నా ఇంటికి గేటు ఎప్పుడు తెలిసుంటది. లోపలికొచ్చి నన్ను కలవచ్చు అని చెప్పేసి. మీరు ఇందాక ఒక మాట అన్నారు. దాసరి నారాయణరావు గారిలాగా ఎవరన్నా చేయగలిగితే అసలు అసాధ్యం, రీప్లేస్‌మెంట్ జరగలేదు ఇప్పుడు దాకా అని చెప్పన్నారు. ఇదంతా ఎందుకు జరిగింది సార్? యాక్సెసిబిలిటీ. నీడున్న మనిషికి మీరు అంత యాక్సెసిబిలిటీ ఉన్నారనమాట. అయితే ఇక్కడ నా క్వెషన్ ఏంటంటే గతంలో మీరు మాట్లాడుతూ ఇండస్ట్రీ పెద్ద చిరంజీవి గారే. చిరంజీవి గారు ఆ స్థానాన్ని భర్తీ చేశారు. ఆయన ఆదుకుంటున్నారు అని చెప్పి అన్నారు. Hundred percent correct. But Chiranjeevi లాంటి వ్యక్తికి చిన్న చిన్న నీడున్నోళ్ళు కలవలేరు కదా సార్.
అవును.
హ్మ్. సో, ఆ యాక్సెసిబిలిటీ ఉండే, ఆ స్టార్డమ్ ఉండి, ఆ ఆరా ఉండి, ఒక దాసరి నారాయణరావు లాంటి మనిషిని ఇండస్ట్రీ ఎందుకు మళ్ళీ క్రియేట్ చేసుకోలేకపోయింది?
మెగాస్టార్ చిరంజీవి గారే. ఆయన చేయట్లేదు అనుకుంటున్నారు మీరు? కరో కరోనా వచ్చినప్పుడు ఆయన భుజాల మీద కదండీ!
ఆయన చే ఆహ్, సార్ ఆయన చేసే గొప్ప పనులన్నీ నాకు తెలుసు సార్. అసలు ఆయన ఆయన్ని వేలెత్తి చూపించే అర్హత ఎవరికీ లేదు.
లేదు.
ఆయన చేసే గొప్ప పనులన్నీ నాకు తెలుసు. నేను అనేది యాక్సెసిబిలిటీ సార్. చిరంజీవి గారు దొరకరు కదా!
అంటే ఆ! అంటే దాసరి నారాయణరావు గారి దగ్గరికి వెళ్ళినంత ఈజీగా చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళలేం కదా!
అది అది. ఆ!
ఇక్కడ ఒకటి ఉంది.
సార్.
అదే చిరంజీవి గారు నాకు ఫోన్ చేసి, "రే హనుమంతరావు కష్టాల్లో ఉన్నాడు, పొట్టి వీరయ్య కష్టాల్లో ఉన్నాడు, సూర్య గారు మా తల్లి ఆవిడ టీవీలో చూసి ఆయనతో చెప్తే, ఆయన అత్తమాను టీవీ చూడాల్సిన పని లేదు, ఆయన ట్వంటీ ఫోర్ అవర్స్ బిజీగా ఉంటాడు ఆయన చిరంజీవి గారు.
సార్.
ఆవిడ చూసి చిరంజీవి గారితో చెప్తే నన్ను పిలిచి ఇంటికి పిలిచి, శివాజీ ఈ రెండు లక్షలు పొట్టి వీరయ్యకి ఇచ్చేయి, ఈ రెండు లక్షలు హనుమంతరావుకి ఇయ్యి, ఏదో హాస్పిటల్లో ఉన్నా అంట, ఇవి లక్ష రూపాయలు వాళ్ళకి. ఆయనే ఇవ్వక్కర్లేదు కదా, ఆయన ఆయన డబ్బే కదా మా చేతితో తీసుకెళ్ళి ఇచ్చింది కదా.
అంతే కదా! హ్మ్.
అంటే ఈ ఆయన కలవటం కష్టం అనుకున్నా కూడా ఆయన ఇండస్ట్రీని ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ని అబ్జర్వ్ చేస్తున్నాడు అన్న దాని గురించి చెప్పాను.
హ్మ్. హ్మ్. కరెక్ట్. అంటే దీనికోసం అడిగింది. నేను తమ్మారెడ్డి గారిని ఇంటర్వ్యూ చేశాను.
ఆ.
తమ్మారెడ్డి గారిని ఇదే క్వెషన్ అడిగాను.
ఉమ్.
చిరంజీవి గారు సహాయం చేయడానికి రెడీగా ఉన్నారు.
ఉమ్.
ఆయన చెయ్యి ఎప్పుడు సహాయం చేయడానికి రెడీగా ఉంటుంది.
ఆ.
ఆయన చుట్టూ మీలాంటోళ్ళు ఎవరైనా ఒక ముగ్గురు, నలుగురు ఉండి అన్ని విధాలా ఇండస్ట్రీస్ తరపు నుంచి యాక్సెస్ ఉండి, సమస్యలు ఆయన దగ్గరికి అన్నీ తీసుకెళ్ళగలిగితే దాసరి గారి స్థానం భర్తీ అయిపోయింది కదా!
ఆ. ఆ.
ఎందుకు అది జరగట్లేదు? ఎందుకు ఆ టీమ్ ఫామ్ అవ్వట్లేదు?
మరి ఆయన హెల్ప్ చేస్తూనే ఉన్నాడు.
చేస్తూనే ఉన్నారు.
ఇప్పుడు చిరంజీవి గారింటికి, దాసరి గారింటికి వెళ్ళినట్టు చిరంజీవి గారింటికి వెళ్ళటం అంటే చాలా కష్టం.
హ్మ్.
మన ఆ విషయం తప్పు పట్టడానికి లేదు. దాసరి నారాయణ ఫస్ట్ నుంచి అలాగే ఉన్నాడు ఆయన, మద్రాసు నుంచి అలాగే ఉన్నాడు ఆయన. అసలు అదొక ఎరా అది కదా.
సార్.
చిరంజీవి గారి దగ్గర ఇప్పుడు ప్రతి వాళ్ళు వెళ్ళాలంటే ఆయనకున్న దీనికి కష్టం. అది ఫస్ట్ నుంచి అలవాటు అవటంతో ఉంటుంది.
హ్మ్.
దానికుండా అంత స్టార్డమ్ ఉన్న వ్యక్తిని కలవటం, కానీ ఆయన చేయటం మనట్లేదుగా.
అవును. అవును.
మనకు కావాల్సింది ఏంటి, ఆయన కలిసాడా లేదా అన్నది కాదు, ఆయన ద్వారా మనం హెల్ప్ పొందామా లేదా అన్నది కావాలి, అంతే.
సార్. సార్.
అవును.
దాంట్లో ఎక్కడ మీకు చిన్నది కూడా తేడా ఉండదు చిరంజీవి గారి విషయంలో.
అండ్ స అయ్యో! మే మేమెన్ని రాసున్నాం సార్.
ఒకళ్ళకి ఆ!
మా చేతులతో ఆయన వాళ్ళకి సహాయం, వీళ్ళకి సహాయం అని పన్నెండేళ్ళు ఆ!
ఆ! అవును. నా చేతులతో ఇచ్చానంటున్నాను చెక్కులు.
హ్మ్.
అవును.
మీరు ప్రత్యక్ష సాక్షి.
అవును.
సూపర్. అండ్ చిరంజీవి గారికి సంబంధించింది ఇంకో ప్రశ్న ఉంది సార్.
ప్లీజ్.
మీరు చిన్నప్పటి నుంచి చిరంజీవి గారిని ఇన్‌స్పిరేషన్‌గా తీసుకొని ఇండస్ట్రీలోకొచ్చాను అని చెప్పి చాలా సార్లు చెప్పారు.
ఇప్పటికి ఈ రో ఈరోజు ఇక్కడ కూర్చున్న ఈ క్షణం వరకు కూడా ఆయనే ఇన్స్పిరేషన్.
ఆ! ఆయనే చెప్పారు. ఏ రోజు కూడా ఈ మీరు ఈ మాట మార్చలేదు. వేరే మాట చెప్పలేదు.
చెప్పను కూడా.
ఆ! అయితే మీరు చిరంజీవి గారితో అసలు సినిమాలే చేయలేదు. ఆ!
దానికి దీనికి ప్లీజ్ ప్లీజ్ అయ్యా ప్లీజ్.
వెయిట్, వెయిట్, వెయిట్ నా క్వెషన్ కంప్లీట్. ఆ! మాట్లాడుకుందాం. మీరు చిరంజీవి గారితో అసలు సినిమానే చేయలేదు. కానీ మీరు ఎక్కువ సినిమాలు చేసింది బాలకృష్ణ గారితో. ఏ రోజన్నా ఏమయ్యా శివాజీ, నువ్వేమో పొగిడేది చిరంజీవిని, సినిమాలేమో నాతో చేస్తున్నావని తమాషాగా అయినా, సెటైరికల్‌గా గాని ఎప్పుడైనా బాలకృష్ణ గారు అన్నారా?
బాలకృష్ణ గారు అనలేదు కానీ బాలకృష్ణ గారు పక్కన చుట్ట ఒక అతను ఉంటాడు, నాకు ఫ్రెండ్ బాగా.
హ్మ్. హ్మ్.
రాజమండ్రిలో రాజమండ్రిలో బాలయ్యబాబు షూటింగ్ ఎక్కడైనా జరిగితే తను వస్తుంటాడు. తను అన్నాడు ఏంటంటే
హ్మ్. హ్మ్.
ఇతనేమో పొగిడేదేమో అక్కడ సినిమాలన్నీ మాని అన్నట్టు. బాలయ్య బాబు వాళ్ళు అవన్నీ దాటిపోయారబ్బా, ఎక్కడికోను ఇవన్నీను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా పట్టించుకోడు తను అసలు. బంగారం తను అసలు ఏమి ఇలాంటి ఏం పట్టించుకోడు. తను ఏంటంటే మూడి ప్రేమ ఉంటే దగ్గర తీసుకుంటాడు, చిరాకు వస్తే దగ్గర రానివాడు, అంతే సింపుల్.
అంతే.
ఇంకా అతను మూడోది నాకు తెలియదు మరి.
హ్మ్.
కోపం వస్తే కోపం, ప్రేమ వస్తే ప్రేమ, అంతే. మనం దాన్ని అడ్జస్ట్ అయ్యి అతని ఫేస్ చూసి ఎలా దగ్గరికి వెళ్ళి ఒళ్ళు కూర్చోవాలా లేకపోతే దూరంగా ఉండాలి మనం డిసైడ్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
అవును అంతే.
అండ్ కాదంబరి కిరణ్ గారితో మీకేమన్నా ఇష్యూస్ ఉన్నాయా?
ఏమీ లేవు నాకు,
రాజ రాజా రవీంద్ర గారికి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా?
ఏమీ లేవు.
అంటే ఇలా ఇంటర్వ్యూలో అడగొచ్చో లేదో నాకు తెలీదు.
అడుగు పర్లేదు. ఏముంది.
కాదంబరి కిరణ్ గారి ఇంటర్వ్యూ కోసం నేను ప్రిపేర్ అవుతుంటే ఆయన ఒక ఇంటర్వ్యూలో ఒక మాట అన్నారు. చిరంజీవి గారికి నాకు ఒక వ్యక్తి కనెక్షన్ కట్ చేశాడు. ఆయన చుట్టూ ఉండేవాళ్ళు భీమవరం బ్యాచి కనెక్షన్ కట్ చేశారు. నా మీద లేనిపోని చెప్పారని చెప్పి.
ఓకే
సార్ వాస్తవంగా చెప్తున్నాను, ఆయన ఎవరి పేరు చెప్పలేదు.
ఓకే
నాకు వెంటనే స్ట్రైక్ అయింది మీ ఇద్దరే.
ఓకే
భీమవరం బ్యాచి చిరంజీవి గారి దగ్గర ఉండేవాళ్ళు అంటే.
ఓకే.
సో, ఇది నేనేమన్నా తప్పుగా అర్థం చేసుకున్నానా? ఆయన చెప్పింది కరెక్టా? నాకు కాస్త క్లారిటీ ఇవ్వండి.
ఎందుకు కాదంబరికే ఫోన్ చేసి కనుక్కుందాం. నేను చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి ఇంకోటి కంప్లైంట్ చేసే అంత ఓపిక నాకు లేదు ఫస్ట్, అంత టైము ఓపిక ఆయనకి లేదు, నెంబర్ వన్.
సార్. హ్మ్. హ్మ్.
నేను కన్నా కోపం వస్తే నేనే డైరెక్ట్గా అడుగుతాను తప్పితే, పైగా కాదంబరి కిరణ్ కుమార్కి నాకు ఏముంటాయి, నన్ను బావ బావ అంటాడు మొదటి నుంచిను కదా.
సార్. హ్మ్. సార్.
అతని అతను సంఘసేవ ఏదో చేస్తుంటాడు హ్యాపీగా, అతని పనులు అతను ఉంటాడు, నా పనులు నేను ఉంటా.
అవును. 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 అవును.
పైగా ప్రత్యేకించి నేను కాదంబరి కిరణ్ కుమార్ గురించి నేను టైం వేస్ట్ చేసుకుని చిరంజీవి గారు మెగాస్టార్ ఆయన టైం వేస్ట్ చేసి అక్కడ చెప్పని అవసరం నాకైతే లేదు.
<chuckles> సార్.
నేను టూ హండ్రెడ్ పర్సెంట్ కాదు ఆ పని my profession ఇతని గురించే కదా, ఎవరి గురించి ఎక్కడ కామెడీ నేను కామెడీ చేస్తానేమో కానీ సరదాగా ఎంజాయ్ జోకులు పర్సనల్ జోకులు వేసుకుంటాను కానీ నా ఫ్రెండ్ సర్కిల్లో
సార్. సార్.
ఇలాంటి దరిద్ర పనులు మాత్రం నేను చేయను.
స
ఇలాంటి నీచమైన పనులు, దరిద్రమైన పనులు, ఒకళ్ళ గురించి ఒకరు చెప్పటాలు, ఇక్కడ చేయటాలు, నాకు మండితే నేనే లాగి గోడ మీద దొబ్బుతా.
సార్.
నా మెంటాలిటీ ఫస్ట్ నుంచి అలాగా, నా సెకండ్ పిక్చర్ నుంచి అలాగా ఉన్నా, ఇప్పటికీ అలాగే.
హ్మ్.
ఒకళ్ళని చూసి ఒకడు ఎదుగుతుంటే ఆయన చూసి కుళ్ళిపోవటాలు, ఆడు పెద్ద కారులో తిరుగుతుంటే కుళ్ళిపోయాడు మీద కామెంట్ చేయటాలు, అలా బుద్ధి కాదు నాది. నాది ఎంతసేపు ఈ క్షణం బతుకున్నాం, ఎంజాయ్ చేద్దాం, ఇది ఒకటే నా ప్రియాలు, రెండోది ఉండదు అసలు.
సార్.
ఇలాంటి ప్రశ్న అడుగు కూడా వేస్ట్, నన్ను అడగక్కర్లేదు కూడా.
హ్మ్. <chuckles>
ఎందుకంటే నలభై ఏళ్ళ నుంచి నన్ను చూస్తున్నారు కదా, నేను ఆడి మీద ఈడి మీద ఈడి మీద కామెంట్ చేయను.
సార్.
కామెంట్ చేసే వాళ్ళు ఉంటారు. అల్టిమేట్గా ఏమవుతుందంటే నేచర్ మనల్ని ప్రతిదీ అబ్జర్వ్ చేస్తుంటుంది. అబ్బా మనం ఏంటో అనుకుంటాం, దేవుడు నమ్మక్కర్లేదు, ఎవరిని నమ్మక్కర్లేదు, నేచర్ అనేది ఒక దేవుడు అనుకుందాం మనం.
హ్మ్.
అది ప్రతి వాడి గుణం అబ్జర్వ్ చేస్తుంటుంది నేచర్ రకరకాల రూపాల్లో.
సార్.
అది పంచభూతాలు అవనండి, ఇంకోటి అవనండి, ఇంకోటి అవనివ్వండి, నేచర్ అనేది ఒకటి ఉంది కదా, అది ప్రతి మనిషిని అబ్జర్వ్ చేస్తుంటుంది.
అవును. అవును.
నేను నమ్మేది అది కదా. ఇక్కడ ఎవడంత పాపాలు చేస్తాడు ఇక్కడే అనిపిస్తాడు హ్యాపీగా.
కౌంటింగ్ ఇక్కడే.
కౌంటింగ్ అంతా ఇక్కడే మొత్తం అంతా.
హ్మ్.
ఆడు వేల కోట్లు ఉండేవండి, అసలు లేకపోనివ్వండి, ఏమైనా చేయనివ్వండి, నోటు దూల ఉండేవండి, అన్నిటికీ ఇక్కడే శిక్ష ఉంటుంది ఆడికి.
హ్మ్.
అవును,
అంటే నా నాకు క్లారిటీ వచ్చింది సార్. సారీ మీకు మిమ్మల్ని క్వెషన్ ఆ!
లేదు లేదు, నేనైతే అలాంటి పనులు చేయనమ్మా.
హ్మ్. ఆ!
నేను నేను నన్ను తిట్టినోడు కూడా నేను ప్రేమగానే తీసుకుంటా.
సూపర్. <chuckles>